ఓం నమో వెంకటేశాయ. మానవ జీవితం ఎత్తినటువంటి ప్రతి మనిషి కూడా అనేక రకమైనటువంటి కోరికలతో నిండిపోయి ఉంటాడు. మనం దేవాలయానికి వెళ్తే అనేక రకాలైన కోరికలు కోరుతూ ఉంటాం. అవేమి అన్నట్టయితే, నా కూతురికి మంచి భర్త రావాలి, నా కూతురికి దండిగా డబ్బున్నవాడు భర్తగా రావాలి, నాకు ప్రమోషన్ రావాలి, నాకు బంగారు నగలు కావాలి, నా కొడుక్కి పది యాభై లక్షల జీతం ఉండేటటువంటి ప్యాకేజీ ఉండేటటువంటి ఉద్యోగం రావాలి, ఇలా రకరకాలైనటువంటి కోరికలు మనం కోరుతూ ఉన్నాము. అయితే ఆ భగవంతుని మనం ఎప్పుడూ కోరవలసిన కోరికలు మూడే మూడు. అవి ఏంటి అన్నది ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. So welcome to Vijayahasam. మనం ఆ భగవంతుని కోరవలసిన ఆ మూడు కోరికల్ని ఒక చిన్న శ్లోకం ద్వారా మనము ఈరోజు తెలుసుకుందాం. అది ఏమి అన్నట్టయితే, అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాయుజ్యం దేహిమే పరమేశ్వరా. ఈ కోరికలు చాలన్నమాట మనకు. అంటే ఒక్కొక్క దాన్ని మనం చెప్పుకుంటూ పోదాం. అనాయాసేన మరణం. మామూలుగా చావు, జననం ఎంత సహజమో చావు కూడా అంతే సహజం. ఈ రెండిటికి కూడా ఎవ్వరి చేతుల్లో లేవు. ఏ ధనము, ఎలాంటి సంపద, ఎలాంటి బంధుత్వము, ఏది కూడా, అధికారము ఏది కూడా దీన్ని ఆపలేదు. అటువంటి చావు వచ్చేటప్పుడు ఎలా రావాలి అన్నట్టయితే, మనం కొంతమంది చావుల్ని చూస్తూ ఉంటాము. వారి మరణం ఎంత బాగా ఉంటుంది అంటే అసలు ఎలాంటి నొప్పి బాధ లేకుండా హ్యాపీగా వెళ్ళిపోయి ఉంటారు. అటువంటి మరణం మనకు రావాలి. ఎలాంటి నొప్పి బాధ తెలియనటువంటి ఒక మరణం మనకు రావాలి. అది కొంతమంది చూస్తూ ఉంటాము, బెడ్లో పడి కొడుకులు కోడళ్ళతో సేవలు చేయించుకొని ఆ లేయలేక ఆ బెడ్ పైనే మలమూత్ర విసర్జన చేసుకుంటూ ఆ రోగ ఆ ఆ కంపుతో అంత ఒళ్ళంతా శరీరం అంతా పుండైపోయి అనేక రకాలైనటువంటి బాధలు పడుతూ, ఎందుకు దేవుడా నాకు ఈ జీవితం ఇంకా పొడిగిస్తున్నావు అని బాధపడి అటువంటి మరణము మనకు వద్దు. ఆ దేవుణ్ణి కోరుకోవాల్సింది అదే. ఎలాంటి నొప్పి, అసలు మనం చనిపోతున్నాము అన్న విషయం కూడా మనకు తెలియనటువంటి మరణం మనకు కావాలి. అంత అనాయాసంగా మనకు ఆ మరణాన్ని ప్రసాదించమని ఆ దేవుణ్ణి కోరుకోవాలి. రెండవ కోరిక వినా దైన్యేన జీవనం. మనకు కోరికలు ఎన్నో ఉంటాయి, కానీ మనిషికి కావాల్సింది ఏంటి చెప్పండి? మూడు పూట్ల తినడానికి కావలసినంత భోజనము, వేసుకోవడానికి కావలసిన బట్ట, ఉండడానికి ఒక ఇల్లు, ఇది చాలు. అది కూడా ఎవరిని యాచించకుండా, ఎవరి దగ్గర దేహీయ అని మనం చేయి చాచకుండా మనకు ఆ భగవంతుడు ప్రసాదిస్తే చాలు. అంతకంటే మనకు ఎక్కువ ఏమీ అవసరం లేదు. కాబట్టి రెండో వరంగా వినాదైన్యేన జీవనం. ఇది ఇటువంటి జీవితాన్ని, ఇలాంటి జీవనాన్ని నాకు మరణం వచ్చేంత వరకు ప్రసాదించు తండ్రి అని రెండవది. ఇక మూడవది దేహాంతే తవ సాయుజ్యం. ఈ దేహాన్ని విడిచిపెట్టిన తరువాత నీ సాయుధ్యానికి చేరి ఈ జనన మరణ చక్రంలో మళ్ళీ నేను ఇరుక్కొని మళ్ళీ ఈతి బాధలు కష్టాలు అనుభవిస్తూ ఈ సంసార సాగరాన్ని ఈదలేక ఈదుతూ మళ్ళీ ఈ బాధలన్నీ పడకుండా ఈ దేహం చాలించిన తర్వాత నీలో ఐక్యం చేసుకో తండ్రి అనేది మూడవ కోరికగా మనము కోరుకోవాలి. ఇవన్నీ కూడా ప్రసాదించు పరమేశ్వర అని ఆ దేవుణ్ణి కోరుకోవాలి. అందుకే పెద్దలు మనం దేవాలయానికి వెళ్ళిన తర్వాత కనీసం ఒక్క నిమిషమన్నా అక్కడ కూర్చొని లేవాలి అంటారు. ఆ ఒక్క నిమిషంలో మనం తలుచుకోవడానికి ఈ పదాలు చాలా ఈజీగా ఉన్నాయి కదా. ఈ చిన్న పద్యాన్ని ఆ మనస్ఫూర్తిగా ఆ భగవంతుని దర్శించుకున్నప్పుడు కానీ, ఆ భగవంతునికి పూజ చేసుకున్నప్పుడు కానీ మనం స్మరించుకోవాలి. ఈ మూడు korikalu చాలు కదండి మనకు. ఎవ్వరి దగ్గర చేయి చాచకుండా ఉండేటటువంటి జీవితము, ఆ తరువాత మరణము, ఎలాంటి నొప్పి లేనటువంటి మరణము, ఆ మరణము అయిపోయిన తర్వాత స సరిగ్గా ఆ పరమేశ్వరునిలోనికే లీనమైపోయేటటువంటి మోక్షము. ఈ మూడు korikalu మనకు లభిస్తే చాలు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ శ్లోకాన్ని మీరు నేర్చుకోండి, మీ పిల్లలతోనూ నేర్పించండి. ప్రతి ఒక్కరూ శ్లోకాన్ని నేర్చుకోవడం ఒకటే కాదు, ఒకవేళ శ్లోకం రాకపోయిందనుకోండి మనస్ఫూర్తిగా ఈ మూడు korikalu కోరుకోండి, సరిపోతుంది. కాబట్టి ఆ దేవుని దర్శించుకున్నప్పుడు ఈ శ్లోకాన్ని కానీ ఈ కోరికల్ని మాత్రమే కోరుకొని మన జీవితాన్ని మంచిగా చేసుకోవాలి అని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు పెట్టే లైక్లు షేర్ల వల్ల నాకు మరికొన్ని వీడియోస్ చేయడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe and support me. Thank you.